హలో అందరికీ! ఈరోజు నేను నా పార్లర్ అయితే కొంచెం క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా రోజులైంది, కొంచెం స్టాక్ వస్తూ ఉందనమాట. అందుకనేసి కొంచెం క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నా. చిన్నదే పార్లరు, కాకపోతే నాకు చాలా ఇష్టము. నేను ఇష్టపడి అంత డిజైన్ చేసుకున్నా అనమాట. కర్టన్స్ ఇలాగే ఉండాలి, వాల్ స్టిక్కర్ ఇదే ఉండాలి అట్లంతా. ఈ కర్టన్స్ అంటారా, ఈ శారీస్ అండి, క్రేప్ శారీస్ ఉంటాయి కదా మీషోలో, 120, 150 రూపీసే. అవి రెండు తీసుకొని ఈ విధంగా కర్టన్స్ లాగా చేసుకున్నా. బాగా పెద్దగా ఉండాలన్నమాట కర్టన్స్, అందుకనేసి ఇలా ఫిక్స్ చేసుకున్నా. నెక్స్ట్ డోర్ తీసేదైతే అడ్డంగా ఉంటుందని ఇలా సైడ్కి నెట్టేది పెట్టుకున్నా అనమాట. మా బాబు తోసి తోసి అది టైట్ అయిపోతూ ఉంటుంది. కర్టన్స్ కొనేదానికంటే ఇలా మనమే తయారు చేసుకున్నామంటే ఎంత పెద్దవైనా ఎంత వెడల్పులో అయినా మనమే చేసుకోవచ్చు మంచి క్వాలిటీతో. ఇదైతే కూడా ఎంతమంది అడిగారు, ఇంత పెద్ద కర్టన్స్ ఎక్కడివి, ఎక్కడ తీసుకున్నారని నన్ను. అలాగే కలర్ కాంబినేషన్ కూడా బాగా బ్రైట్గా కనపడేలాగా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పైన వచ్చేసి పెద్ద ఒక కడ్డీని తెచ్చుకున్నా, కడ్డీని తెచ్చి ఫిక్స్ చేపించేసుకున్నా. ఈ విధంగా ఫిక్స్ చేసుకున్న కర్టన్స్. వీడియో తీస్తూ ఉంటే స్టూడియో గుర్తొచ్చింది. స్టూడియోలో కూడా ఇంతే కర్టన్కి ముందు సైడ్ నిల్చొని ఫొటోస్ ఎద్దించుకుంటా ఉంటాం కదా, అలా అనిపించింది అనమాట. మా బాబుని స్కూల్కి వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా. పార్లర్ ఓపెన్ చేస్తా ఫస్ట్ నేను. ఈరోజు కొంచెం క్లీనింగ్ కూడా పెట్టుకున్నా. ఎందుకు అంటే కొంచెం అంతా మెస్సీ మెస్సీగా అయిపోయింది అనమాట ఈ మధ్య సర్దక నేను. నా దగ్గర సేలింగ్ ప్రోడక్ట్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే నాకు బాగా నచ్చినవి, మంచి రిజల్ట్ ఉంటుంది అనిపిస్తే మాత్రమే తెప్పిస్తానండి. ఎందుకంటే నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా కస్టమర్స్, వచ్చిన వాళ్ళు ఒకసారి కొన్నారు అంటే వాళ్ళకి నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. అదే కాబట్టి నేను ఒక మంచి ప్రోడక్ట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. సీరమ్స్ కానివ్వండి, సన్ స్క్రీన్ కానివ్వండి, బాడీ లోషన్ కానివ్వండి, ఏవైనా కూడా కాస్ట్ కూడా కొంచెం తక్కువలోనే తెప్పిస్తా. ఎందుకంటే అందరికీ రీజనబుల్గా ఉండాలనేసి. ఇంట్లో లాగే షాప్లో కూడా దేవుని పటం పెట్టుకోవడం కోసం ఈ విధంగా అయితే చేపించుకున్నా నేను. ఎక్కువ పటాలు లేకోకుండా ఒకటే పటంలో అందరు స్వాములు వచ్చేలాగా చేపించుకున్నా. అదే పనిగా రూమ్కి వాల్ స్టిక్కర్ లాగా దీన్ని తెప్పించుకున్నాను అనమాట. ఇది మిగిలింటే దేవుడికి కూడా ఇక్కడ వేసేసా ఫ్రేమ్కి. వాల్కి వేసిన వాల్ స్టిక్కర్ అమెజాన్లో తీసుకున్నానండి నేను. ఇది వేసి కూడా దగ్గర దగ్గర ఒక 7 ఇయర్స్ అట్లా అవుతూ ఉంటుంది. నిజంగా అప్పుడైతే ఎవరి దగ్గర లేదు, ఎవరి షాప్లో. నేనే అనమాట ఇలా వేపించుకునింది. చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నావని కూడా. ఇప్పుడైతే ఎక్కడ చూసినా ఇదే మోడలే కనిపిస్తుంది ఏ షాప్లో చూసినా. తర్వాత చైర్స్కి కూడా ఈ విధంగా కవర్స్ అయితే వేసేసుకున్నా. ఇవి తెలుసు కదా, మీషోలో తీసుకున్నా నేను. కొంచెం ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చినప్పుడు చైర్స్ ఇలా ఓపెన్ చేసి యూస్ చేస్తాను అనమాట. లేకపోతే 2 చైర్స్ మాత్రమే పెట్టుకొని ఉంటా. తర్వాత స్టాక్ విషయానికి వస్తే నేను మంత్లీ కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకుంటా ఉంటానండి. అవి తెప్పించుకుంటా ఉన్న ప్రతిసారి సర్దుతూ ఉంటా. కాకోకుండా ఈసారి ఒక 3 మంత్స్ అవుతా ఉంది సర్దక నేను. ఇవి వచ్చేసి షేప్ వేర్ అండి. ఎవరైనా పొట్ట కొంచెం ఎక్కువగా ఉంది, హెవీగా ఉంది అనిపిస్తే ఇలాంటివి ట్రై చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతాయి మనకి. చాలా చిన్న సైజు వేసుకోవడానికి ట్రై చేయండి, తొందరగా లూజ్ అవుతాయి అనమాట. మనం సన్నబడే కొద్దీ కొంచెం లూజ్ అవుతా వస్తాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో అయితే బాగా అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే మంచి క్వాలిటీ చూసి తీసుకోండి. ఒక్కసారి తీసుకున్నామంటే మనకి ఒక 3 ఇయర్స్ ఖచ్చితంగా వస్తుంది, చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి మిడ్డీ లోపల వేసుకునే షార్ట్స్ అనమాట. కొంచెం పలచగా ఉంటాయి కదా మిడ్డీలు, వాటికి పై లోపలికి ఇవి వేసుకుంటారనమాట. మెయిన్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారు కదా, డెలివరీ అయిన తర్వాత పొట్ట అనేది కొంచెం లూజ్గా ఉంటుంది, కొంచెం హెవీగా ఉంటుంది, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతాయి ఇవి.
నెక్స్ట్ ఇవి కూలింగ్ గ్లాసెస్ అనమాట. కొంచెం పెట్టుకున్నప్పుడు స్టైల్గా ఉంటాయి అమ్మాయిలకి, చాలా బాగుంటాయి, క్లాస్ లుక్ ఇస్తాయి, చాలా బాగుంటాయి. నిజంగా నాకు కూడా యూజ్ అవుతాయిలే అని తెచ్చుకున్నా కానీ ఇవి పెట్టుకుంటే అసలు రోడ్డే కనపడదు నాకు, అంత ఏదో చల్లటి వాతావరణంలో పోతానట్లుగా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి పెద్దగా పెట్టుకోను ఎప్పుడు. ఈ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది కదా, అది వచ్చేసి హెయిర్ రిమూవర్ అనమాట. అది మిషన్ అనమాట. బ్యాటరీస్ వేసుకుంటే వర్క్ అవుతుంది. ఐబ్రోస్, అండర్ఆర్మ్స్ అలా మనము ఇంట్లోనే చేసుకోనికి బాగా హెల్ప్ అవుతుంది. ఇవి వచ్చేసి రెడ్ హెన్నాలు అనమాట. నార్మల్గా ఎవరైనా ఇంట్లో పెట్టుకోవడానికి తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా తెప్పించుకుంటా అనమాట. ఇవి ఇట్లా హ్యాంగ్ చేసుకుంటున్నా. ఇవి వచ్చేసి నార్మల్గా కిరాణా కొట్లు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఉంటాయి, అక్కడ తెచ్చుకున్నా నేను. రెడ్ బ్లాక్ రెండు ఉంటాయి అనమాట. 10 రూపీస్ ప్యాకెట్స్ నుంచి 50 రూపీస్ ప్యాకెట్స్ వరకు ఉంటాయి. ఇవి వచ్చి బ్లాక్ హెన్నా అనమాట. ఇది హెర్బల్ది, చాలా బాగుంటుంది ఇది. కాకపోతే 50 రూపీస్ ప్యాకెట్. నా పార్లర్కి ఎక్కువగా కాలేజ్ అమ్మాయిలే వస్తూ ఉంటారు, ఇవి తీసుకుంటారు అనమాట. చిన్న చిన్న పౌచెస్ ఇలాంటివి క్యూట్గా తెప్పించి పెట్టింటా, అన్ని కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్లాక్ హెన్నా అనమాట. వీటిల్లో 10 రూపీస్వి ఉంటాయి, 25 రూపీస్వి ఉంటాయి. మనం 25 రూపీస్వి తీసుకోవాలన్నమాట. ఏమంటే ఇవి అమోనియా ఫ్రీ ఉంటాయి అనమాట. చాలా మంచిగా కలర్ కూడా ఉంటుంది. కానీ అన్ని చోట్ల ఒరిజినల్ అమ్మరు ఆ బ్లాక్ హెన్నా అనేది. ఆ గ్రీన్ కలర్ ఉంది కదా ఆ ప్యాకెట్స్. నెక్స్ట్ ఇవి డైలీ పర్పస్ కోసం జెల్స్, అలాగే ఏదైనా ప్యాక్, అలాగే ఏదైనా స్క్రబ్ టైప్ ఉండేటివి, అలాగే ట్యాన్ రిమూవల్ ప్యాక్స్ అలాంటివన్నీ కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. కొంతమంది ఇంట్లో చేసుకోవడం కోసం తీసుకుంటూ ఉంటారు. తర్వాత వ్యాక్స్ వచ్చేసి నేనే ప్రిపేర్ చేసుకుంటా, తెలుసు కదా, చాలా షార్ట్స్లో చూసింటారు మీరు. ఈ వ్యాక్స్ ఇట్లా 4-5 డబ్బాలకైతే చేసి పెట్టుకుంటా. ఒక్కసారి ఒక 10 kg sugar తెచ్చుకొని చాలా నీట్గా ట్యాన్ అయితే పోతుంది. అలాగే హెయిర్ కూడా లోపల నుంచి డీప్గా వచ్చేస్తాయి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. చేపించుకున్న వాళ్ళు కూడా నాకు ఇదే ఎక్కువ చేయండి అని చెప్తా ఉంటారు అనమాట. నార్మల్గా ఇక్కడ చేసేది మాత్రం ఆపేసాను పూర్తిగా నేను వ్యాక్స్. ఇవి వచ్చేసి హెయిర్ సీరమ్స్, ఏదైనా రఫ్ హెయిర్ ఉంటుంది కదా వాళ్ళ కోసమని తెప్పించి పెట్టా. కొన్ని కొన్ని తెప్పించుకుంటా ఏవైనా స్టాక్ నేను ఎక్కువగా తెప్పించుకొని టైం అయిపోయి అలాగే ఉంచుకొని దానికంటే కూడా కొంచెం కొంచెం లిమిట్గా తెప్పించుకుంటా. ఎందుకంటే అందరూ సీరమ్స్ వాడేలాగా ఉండరు, చాలామందికి తెలియదు కూడా హెయిర్కి సీరము. నాకు ఎక్కువగా ఏ బాగా సేల్ అవుతాయని అవి మాత్రమే తెప్పించి పెట్టుకుంటాను అనమాట. ఈ విగ్గు కువైట్ నుంచి తెచ్చుకున్నా నేను, ఊరికే ఏదో షో కోసం, ఊరికే అట్లా పెట్టుకోవడం కోసం. ఈ ట్రూ హెయిర్ వాళ్ళవి చాలా బాగుంటాయండి. ఇవన్నీ చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తాయి. హెయిర్కి సంబంధించినవి, స్కిన్కి సంబంధించినవి, లిప్స్కి సంబంధించినవి చాలా మంచిగా ఉంటుంది రిజల్ట్. అలాగే కాస్ట్ కూడా చిన్న ఐటెం కొంచెం రేట్ కాస్ట్లీగానే ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వచ్చి బ్లాక్ హెయిర్ కావాలి అంటారు వైట్ హెయిర్ని, అలాంటి వాళ్ళ కోసం ఇవి ఉంటాయి అనమాట. అప్పటికప్పుడు ఒక 10 నిమిషాల్లో కలర్ వచ్చేస్తుంది. కానీ అస్సలు వాడకూడదు ఇలాంటివి. హెయిర్కి పెట్టుకోవాలంటే హెన్నా పెట్టుకోమనే చెప్తాను నేను. బ్లాక్ కానీ నార్మల్ కానీ ఏవైనా కూడా హెన్నాలోనే ప్రిఫర్ చేయమని చెప్తా. ఇవి వచ్చేసి సన్ స్క్రీన్స్. ఇప్పుడు సమ్మర్ కదా, బాగా ఎక్కువ సేల్ అవుతాయి ఇవి సన్ స్క్రీన్స్, మాయిశ్చరైజర్లు అవన్నీ కూడా. అందుకని ఇంతకుముందు తెప్పించి పెట్టాను. బుడ్డి బుడ్డి ఫ్యాన్లు, అలాగే హెయిర్ సీరమ్స్, అలాగే హెయిర్కి సంబంధించిన క్యాప్సిల్స్, ఫేస్ క్యాప్సిల్స్ అలాంటివన్నీ నార్మల్ డైలీకి వాడేటివన్నీ కూడా ఉంటాయి నా దగ్గర.
ఇంకా ర్యాక్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఇవి ఉంది బ్యాలెన్స్ మిర్రర్ దగ్గర. ఈ మిర్రర్ దగ్గర అయితే ఎంత గబ్బు లేపేస్తాడో మా బాబు. ఇక్కడ నిల్చొని మొత్తం ఇవన్నీ తీస్తాడు. నైట్కి ఇవన్నీ సర్ది పెట్టేసుకుంటా. ఈ డబ్బాలన్నీ ఖాళీ అయ్యాయి కదా, ఇవన్నీ చూస్తా ఉన్నా ఏమేమి ఉన్నాయి ఏమేమి అయిపోయాయని. ఇవి ఒక మంచి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఫస్ట్లో, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. కానీ షాప్లో ఒక సైడ్కి మనం ఒక గాజు సీసాలో కానీ గాజు గిన్నెలో కానీ ఏ దాంట్లో అన్నా కల్లుప్పు వేసేసి ఈ విధంగా పెట్టుకుంటే మంచిది అని చెప్తే నేను వేసి పెట్టాను అనమాట. కాకుంటే కాయిన్స్ వేసాను నేను ఫస్ట్లో, వేస్తే అవన్నీ కలర్ చేంజ్ అయిపోయి చూడండి ఎలా అయిపోయాయో. కాయిన్స్ అన్నీ కూడా బ్లాక్గా అయిపోయాయి అనమాట. తర్వాత చకచక మిర్రర్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా. వీటిని సర్దినంతసేపు కూడా ఉంచడు అనమాట మా బాబు. వచ్చాడంటే మొత్తం గలీజ్ చేసి పెడతాడు. అందుకే నేను స్టాక్ కూడా ఇంతకుముందు చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు తగ్గించేసా చాలా వరకు నేను. ఈ టిష్యూలను అయితే దాచిపెట్టుకొని ఒక్కొక్కటి ఇవ్వాల్సి వస్తుంది కస్టమర్లకి, ఏమంటే పైన పెడితే మొత్తం ఖాళీ చేస్తున్నాడు. ఇంకా మిషనరీ విషయానికి వస్తే ఒక ర్యాక్ మొత్తం వాటికే పెట్టేసా అనమాట. చూడండి మొత్తం హెయిర్ డ్రైయర్లు, అలాగే హెయిర్ కర్ల్ చేస్తాం కదా అవి, స్ట్రైట్నర్స్ అన్నీ ఉంటాయి ఇందులోనే. మొత్తానికి మిర్రర్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసి తుడిచేసుకున్నాను అనమాట. కొంచెం డెటాల్ వేసి నీట్గా క్లీన్ చేస్తాను అనమాట, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఎన్ని రోజుల తర్వాత నా పార్లర్ నీట్గా ఉంది అని అనుకున్నా. ఇంకా కింద బ్యాలెన్స్ 2 ర్యాక్స్ ఉన్నాయి. ఈ 2 ర్యాక్స్ని కూడా నీట్గా క్లీన్ చేసేసేయాలి.
ఈ ఫేషియల్స్ అవన్నీ కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట సమ్మర్ కాబట్టి. అందువల్ల కిట్స్ అన్నీ అటు ఇటుగా మొత్తం చిందరబందరగా చేసి పెట్టేసి అవన్నీ సెట్ చేసుకుంటా ఉన్నా. ఫ్రూట్స్వే ఎక్కువ ఉంటాయి నా దగ్గర. గ్రీన్ యాపిల్, అలాగే అలోవెరావి, లేకపోతే బనానా, పపాయ అట్లా ఎక్కువగా ఉంటాయి ఫ్రూట్స్వి. గోల్డ్ అలాగే సిల్వర్, డైమండ్ అవన్నీ నార్మల్వి అన్నీ ఉంటాయి అన్నమాట. కిట్స్ మాత్రమే నేను బెంగళూరు నుంచి తెప్పించుకుంటా. ట్యాన్కి సంబంధించినవన్నీ కువైట్ నుంచి తెచ్చుకుంటానండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తాయి, అందుకనేసి అక్కడి నుంచి ఎక్కువ తెప్పించుకుంటా ఉంటా. అంతే కదా, మనకి రిజల్ట్ కొంచెం బాగుంటే ఎంత దూరం నుంచైనా వెతుక్కుంటూ వస్తారు పార్లర్కి. మనకి నమ్మకం ఉండాలి మెయిన్. నేను ఒక ఫోటో చూపించా కదా, అది ఇక్కడ సెట్ చేసుకున్నాను అనమాట ఈసారి. ఎందుకంటే అక్కడ కనపడట్లేదు సరిగా, అందుకని ఇక్కడ పెట్టుకున్నా. ఇది మా అంకుల్ది, మా హస్బెండ్ వాళ్ళ నాన్నదనమాట ఫోటో. పైన బూజుల నుంచి మొత్తం కింద ర్యాక్స్ వరకు మొత్తం క్లీన్ చేసి కింద వేసేసా డస్ట్ అంతా. ఇప్పుడు నీట్గా ఊడ్చేసి తుడిచేస్తే ఒక పని అయిపోతుంది. చూడండి ఎంత చెత్త వచ్చిందో, ఏమీ లేదు, ఎంత నీట్గా ఉన్నింది పార్లరు. తర్వాత ఇంత చెత్త వచ్చింది లోపల నుంచి లోపల నుంచి. అంతే, అప్పుడప్పుడు ఒక్కోసారి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కాకుంటే ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చా, చాలా రోజులు అయ్యింది, అందుకనేసి కొంచెం చెత్త కూడా ఎక్కువ అయిపోయింది. కిట్స్ కూడా నా దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎంతవరకు అయిపోయాయి అన్నీ చెక్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా కిట్స్ కూడా అన్నీ తెప్పించుకోవాలన్నమాట. స్టాక్ అనేది మొత్తం ఆర్డర్ పెట్టా ఆల్రెడీ, అవి వస్తాయి. వచ్చిన తర్వాత సెట్ చేసుకోవడం కోసమే ప్లేస్ అంతా కొంచెం సెట్ చేసి పెట్టుకున్నా. మెయిన్కి ఉండదు కానీ షాపు కొంచెం మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుంది అనమాట, డైరెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి కొంచెం డైరెక్ట్ కనపడకోకుండా ఈ విధంగా కర్టన్స్ అడ్డం ఉండాలని ఇలా వేయించుకున్నా నేను. చెత్త మొత్తం ఎత్తేసి నీట్గా ఊడ్చేసా. తర్వాత నీట్గా తుడిచేసుకుంటున్నా. కొంచెం డెటాలు, కొంచెం షాంపూ, అలాగే కొంచెం జవాదు పౌడర్ వేసి తుడుస్తూ ఉన్నా. మంచి స్మెల్ వస్తుంది, మళ్ళీ తుడిచే వరకు కూడా స్మెల్ అనేది పోదనమాట, అలాగే స్మెల్ ఉంటుంది. తర్వాత కొంచెం జవాదు పౌడర్ లాంటిది ఇది కూడా కొంచెం అత్తరు అంటారు, జాస్మిన్ అత్తరు, దీన్ని కూడా కొంచెం యాడ్ చేస్తూ ఉన్నా నేను. ఇది వేయడం వల్ల మంచి జాస్మిన్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మామూలుగా పూజా సామాగ్రి అమ్ముతారు కదా, ఆ షాప్లలో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. తక్కువ కాస్టే, చాలా మంచిగా ఉంటుంది. ఇది కానీ జవాదు కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఏదైనా క్లాత్లో కొంచెం వేసుకొని బట్టలలో అలా పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ పర్ఫ్యూమ్స్ అన్నీ కెమికల్వి వాడడం కంటే నిజంగా ఇవైతే చాలా బెస్ట్ అండి. జవాద్ అయితే నా ఫేవరెట్ అనమాట, ఫస్ట్ నుంచి వాడుతూ ఉన్నా. ఈ మధ్యనే ఇది జాస్మిన్ అత్తరు కూడా యూస్ చేస్తూ ఉన్నా. మొత్తానికి నా చిట్టి పార్లర్ని అయితే నీట్గా సెట్ చేసి పెట్టేసుకున్నా. ఎలా ఉంది నా పార్లర్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.